ఓం శ్రీ సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి బంధువులందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. అదేమిటో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. సాయి వాక్కు ఛానల్ని ఆదరిస్తున్న సాయి బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదములు. నేను పెట్టేటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని మనసులో స్మరించుకుంటూ బాబా చెప్పే సందేశాన్నైతే వినండి ఫ్రెండ్స్. బిడ్డ, ఒకే ఒక్కసారి విను నాయనా, నీకున్న కష్టం అంతా కూడా బూడిదలో కలిసిపోతుంది. కొత్త జీవితం మొదలయ్యేలా మంచి ఏర్పాటు చెయ్యబోతున్నాను నాయనా. కాబట్టి శ్రద్ధగా విను బిడ్డ. నేను నీ ఇంట అడుగు పెట్టబోతున్నాను. నేను వచ్చిన ఉనికిని నీకు తప్పకుండా చూపిస్తాను నాయనా. కానీ నీ కోరిక మేరకు కాదు, అలాగే నీ సమయం ప్రకారం కానే కాదు బిడ్డ. నా సమయం అనేది నాదే అవుతుంది. ఎందుకంటే మీకు ఏ కాలంలో నా యొక్క ఉనికి ఎక్కువగా అవసరం ఉంటుందో నాకు మాత్రమే తెలుసు. కాబట్టి నేను నా సమయం ప్రకారం మీకు ఎప్పుడు ఏది ఇస్తే మంచిది అనేది నాకు మాత్రమే తెలుసు. కాబట్టి ఆ సమయం ప్రకారమే నేను మీ ముందుకు వస్తున్నాను నాయనా. నిజమే, చాలా రోజుల నుండి మీరు ఎంతో కష్టపడుతున్నారు. అలాగే మీకు వచ్చినటువంటి ఆ సమస్య నుండి ఏ విధంగా బయటపడాలా అని ఎంతగానో చింతిస్తూ, ఎక్కువగా దుఃఖిస్తూ, అదే పనిగా దాని గురించే ఆలోచిస్తూ మీకు కనీసం ప్రశాంతమైనటువంటి మనసు కూడా లేకుండా రోదిస్తూ ఉంటున్నారు బిడ్డ. నేను ఏ కారణం లేకుండా ఎవ్వరినీ కూడా బాధపడనివ్వను. అది మీకు కూడా తెలుసు నాయనా. మరి ఇంకా ఆందోళన చెందుతూ ఉంటే దానికి అర్థం ఏముంటుంది? సహనంతో ముందుకు వెళ్ళండి అని ఎన్నోసార్లు చెబుతూనే ఉన్నాను. అంతా శుభమే జరుగుతుంది అని కూడా చెబుతూనే ఉన్నాను బిడ్డ.
మీ విధిలో రాసిన దాన్ని నేను మార్చలేను, కానీ మీ బాధను పంచుకుంటాను అని, అలాగే త్వరలోనే నీకున్నటువంటి ఇబ్బందుల నుండి మిమ్మల్ని విముక్తి చేస్తాను అని మాత్రం హామీ ఇస్తాను నాయన. ఇక నుండి మాత్రం భయపడనక్కరలేదు. నేను నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి అపాయం కూడా నీకు నీ కుటుంబానికి దరి చేరనివ్వను నాయన. కానీ నువ్వు ఇలా అనుకోవచ్చు, బాబా నేను చాలా కాలంగా అనేక రకాలైనటువంటి సమస్యలతోటి అలాగే ఎన్నో కష్టాలతోటి పోరాడుతూ ఒక యుద్ధాన్ని చేస్తున్నాను. ఇది కఠినమైనటువంటి ఒక రహదారి. నేను అలసిపోయి విసుగు చెందుతూ ఉంటున్నాను తండ్రి. కానీ నువ్వు మాత్రం నన్ను ఎప్పుడు అనుగ్రహిస్తావు తండ్రి? అసలు నాకంటూ సంతోషకరమైనటువంటి జీవితాన్ని ఇస్తావా లేదా అని నువ్వు అనుకోవచ్చు. కానీ నువ్వు అనుకున్నటువంటి దానికంటే కూడా ఎక్కువ ఫలితాన్ని నీకు రాబోయేటువంటి విజయాన్ని నువ్వు చూసేందుకు సిద్ధంగా ఉండు బిడ్డ. దానికి నువ్వు ఏవేవో పెద్ద పెద్ద కార్యాలు కానీ పూజలు కానీ వ్రతాలు కానీ చేయనవసరం లేదు బిడ్డ. ఎక్కువగా కంగారు పడకుండా ఉంటే చాలు. జరగవలసినటువంటి సమయానికి అన్నీ జరుగుతాయి. ఏది కూడా ఆగమంటే ఆగదు కదా. నిరంతరం నీ యొక్క ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు చేయవలసినటువంటి గొప్ప పని ఇదే నాయన. నువ్వు తట్టుకోలేనటువంటి కష్టంలో ఉన్నావు కాబట్టి నీకు తోడుగా ఉండి నిన్ను రక్షించేటువంటి బాధ్యత నాది నాయన. కానీ నువ్వు చేయవలసినటువంటి పని మాత్రం నువ్వు మర్చిపోవద్దు. అది ఏమిటో చెప్పాను కదా. నీవు ఎప్పటికీ కూడా నీ పెదవులపై నీ ఇష్టదైవం యొక్క నామస్మరణ చేస్తూ ఉండు. అది నీకు ఎల్లవేళలా శ్రీరామరక్షగా ఉంటుంది నాయన. అంతేకాదు, నీకు వచ్చేటువంటి ప్రతి ఒక్క ఆపదను అలాగే కష్టాలను ఆ యొక్క నామం తరిమి తరిమి కొడుతుంది బిడ్డ. నువ్వు కూడా నా బిడ్డవే. నీకు ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటాను అని నీ తల్లిదండ్రులకు ప్రతిజ్ఞ చేశాను. నీకు దేనికి కూడా కొరత లేకుండా నీకు వచ్చినటువంటి ప్రతి కష్టం కూడా నా కష్టంగా భావిస్తూ నేను నీకు ఉన్నటువంటి ప్రతి సమస్యలకు అడ్డుగా నిలుస్తున్నానని, కానీ నీవే దానిని గుర్తించటం లేదు. అలాగే నిన్ను బాధించేటువంటి కష్టాలు కానీ సమస్యలు కానీ చాలానే ఉండవచ్చు బిడ్డ.
కానీ నేను నీకు ఎప్పుడూ కూడా వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలి, వాటి నుండి వాటి నుండి నువ్వు ఏ విధంగా శాశ్వతంగా బయటపడాలి అనేటువంటి సూచనలు మాత్రం తప్పక నేర్పిస్తాను. కాబట్టి ప్రేమతో అలాగే సహనంతో స్పందిస్తూ వాటి నుండి భయపడి పారిపోకుండా వాటిని ఏ విధంగా ఎదుర్కొని నీ యొక్క జీవితాన్ని నువ్వు శాశ్వతమైనటువంటి ఉన్నత శిఖరంపై ఉంచుకుంటావో, లేదంటే ఆ కష్టాలను సమస్యలను చూసి పారిపోతావో నీవే ఆలోచించుకో బిడ్డ. నీ గురువుగా, నీ తండ్రిగా నీకు కావలసినటువంటి ప్రతి మాటలను, అలాగే నీకు అవసరమైనటువంటి సందేశాలను పలు రకాలుగా నీవు వినేలాగా ఎన్నోసార్లు నీ ముందు ఉంచుతున్నాను బిడ్డ. అలాగే ఎన్నో ధైర్యాన్ని కలిగించే మాటలను, వచనములను నీవు వినేలా చేస్తున్నాను బిడ్డ. అయినప్పటికీ కూడా విన్నంత మాత్రమే నీ మనసు తృప్తిగా ఉంటుంది. కానీ ఆ తరువాత మాత్రం మరలా నీ యొక్క దృష్టి అలాగే నీ ఆలోచనలు అన్నీ కూడా నీ సమస్య పట్ల, నీ కోరిక పట్ల మాత్రమే ఉంటున్నాయి బిడ్డ. కానీ అవి దృఢంగా తప్పకుండా నెరవేరుతాయి. నా సాయి నాకు అండగా ఉన్నాడు కాబట్టి నాకు ఉన్నటువంటి ఆ కష్టాన్ని, ఆ సమస్యను నేను మర్చిపోవాలి అనేటువంటి ఆ ఆలోచన మాత్రం నీ బుర్రలోకి రావడం లేదు బిడ్డ. ఎప్పుడైతే మనస వాచ కర్మన అంతా కూడా నా సాయే ఉన్నాడు, అంతా ఆయనే చూసుకుంటాడు, భారం ఆయనపై ఉంచాను, ఇక నాకెందుకు దిగులు అని నీవు ఎప్పుడైతే పరిపూర్ణంగా నమ్ముతావో ఆ క్షణం నీకు ఎక్కడ ఉన్నా ఎప్పుడు పిలిచినా తప్పకుండా నీ ప్రక్కనే ఉంటాను నాయనా. నీ సమస్యకు ఎదురుగా నిలబడతాను. గతంలో నువ్వు అడిగినటువంటి ప్రతి ఒక్కటి ఇచ్చాను. కానీ ఇప్పుడు నేను నీ కోరికను తీర్చనందుకు నీవు దుఃఖంగా ఉంటున్నావు. కొన్నిటిని కర్మ ఫలితాల వలన అనుభవించక తప్పదు నాయనా. కాబట్టి అవి తీరిపోయినటువంటి మరుక్షణం నా యొక్క అనుగ్రహం నీకు పరిపూర్ణంగా లభిస్తుంది. అంతవరకు వేచి ఉండడం తప్ప మనం ఏమీ కూడా చేయలేము బిడ్డ. భగవంతునికే తప్పని ఆ కర్మ ఫలాలను మానవ మాత్రమైనటువంటి మనకు ఏ విధంగా అవి తొలగించుకోవడానికి ఆస్కారం అంటూ ఏదీ లేదు. వాటిని భరిస్తూ ప్రేమగా ఎదుర్కొంటూ ధైర్యంగా నిలబడడం తప్ప మీరు చేసేది ఏదీ లేదు బిడ్డ.
నన్ను నమ్మండి. ఆ సమయం కోసం పరిపూర్ణంగా వేచి ఉండండి. వాటిని ఎదుర్కొనేటువంటి శక్తిని, ధైర్యాన్ని ఇస్తాను నాయన. నీకు వచ్చినటువంటి కష్టాన్ని బూడిదపాలు చేసేటువంటి సమయం కోసం ఎదురు చూస్తూ ఉండు. ఆ రోజు తప్పకుండా వస్తుంది నాయన. ఇది నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడే నీకు నీ ఆలోచనలు అన్నీ కూడా సమస్తం సమాప్తమైపోయి మంచి ప్రశాంతమైనటువంటి ఆలోచనలు కలిగేటువంటి ఒక శక్తిని నీకు నేను ప్రసాదిస్తాను నాయనా. అంతవరకు సంతోషంగా ఉండు. నేను నీ ఇంటికి వస్తున్నాను. నీవు నన్ను తప్పక గమనిస్తావు బిడ్డ. నేను ఎల్లప్పుడూ కూడా నీ ప్రక్కనే ఉంటాను. నీ కష్టాన్ని నా కష్టంగా మార్చుకొని ప్రతి ఒక్క అడుగులోనూ నీకు తోడుగా నిలబడతాను. నన్ను పరిపూర్ణంగా నమ్ము నాయనా. అసాధ్యాలను కూడా సాధ్యం చేయగలను. కష్టకాలంలో నీకు తప్పకుండా సహాయం చేస్తాను చేస్తాను నాయనా. నీతో ఉండవలసినటువంటి రోజులు అన్నీ కూడా సంతోషంగా గడిపేలా చేస్తాను. ఇక నుండి ఆనందంగా గడుపుతావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఆశీస్సులు నీకు తోడుగా ఉంటాయి బిడ్డ. నువ్వు నీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యంతో సుఖంగా జీవిస్తారు. నా దీవెనలు నీకు ఎప్పుడూ ఉంటాయి బిడ్డ. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.